తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ముందు మీరు అన్నారు నిరంకుశత్వం, నియంతృత్వం, కుటుంబ పాలన అని చెప్పారు. మరి 10 సంవత్సరాలకు తెలిసి వచ్చిందా మీకు?
కనిపిస్తుంది కానీ అధికారంలో ఉన్న పరిస్థితి, చెప్పితే వినని పరిస్థితి, కలుద్దామంటే కలవనీయని పరిస్థితి.
ఇప్పుడు ప్రభుత్వం పోయింది కాబట్టే మారిపోతున్నారా?
ముఖ్యంగా మాదిగ జాతిని కించపరిచే విధంగా అనేక నిర్ణయాలు జరుగుతూ వచ్చినాయి.
దళిత బంధులో రాజయ్య గారు కమిషన్లకు పాల్పడ్డారు 10% అని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే ఆయన నోటి నుంచే ఎమ్మెల్యేలు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు.
నీకు చెప్పాలా? Why should I?
Sarpanch నవ్య విషయంలో ఏం జరిగింది సార్? లైంగిక వేధింపులు అని చెప్పి ఆమె ఆరోపణలు చేసింది.
Please don't go inside, వద్దని చెప్పిన కదా.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు మాజీ ఉప ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీకి ఇటీవలే రాజీనామా చేసిన స్టేషన్ ఘన్పూర్ మాజీ mla thatikonda rajaiah గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. రాజయ్య గారు నమస్తే సార్.
Vali, good morning.
Sir బాగున్నారా?
Fine, thank you.
BRS పార్టీకి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది?
బీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు కానీ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినప్పుడు కానీ, అప్పుడున్న విధి విధానాలు ప్రజలకు దగ్గరగా ఉండే, తెలంగాణ యావత్ సమాజానికి సకల జనులకు ఒక సందేశాన్ని పంపించే విధంగా ఉండే. కానీ ఈరోజు రాజకీయ పార్టీగా మారిన తర్వాత ఫక్త్ రాజకీయ ఎత్తులతోటి జిత్తులతోటి మాయమచ్చేంద్ర చేసే విధంగా వారి భాష కానీ యాస కానీ చూసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓవరాల్గా విధి విధానాలు నచ్చక, నిరంకుశ కుటుంబ పాలన నచ్చక, ఎంత గొప్పగా పార్టీని అభిమానించానో, పార్టీ అధినేత కేసీఆర్ గారిని నేను అనుకుంటా వీర విధేయుడిగా నాకు నేనే అనేక సందర్భాలలో అనేక కష్టాలు వచ్చినప్పుడు మనము సినిమాలలో పురాతన మామూలు పౌరాణిక సినిమాలలో చూస్తుంటాం. తపస్సు చేసే క్రమంలో అనేక ఆటంకాలు వస్తుంటా ఉంటాయి, బాధలు, వర్షం పడుతుంటుంది, పుట్ట పెరుగుతుంటుంది, ఇంకా ఇంకా రకరకాలు వచ్చినా కూడా ఓం ఓం అన్నట్టే నేను ఓం కేసీఆర్ అని మాత్రమే అన్నాను తప్ప ఇంకా వేరే మాట కూడా రాదు.
అవును అవును.
అనేక రకాలుగా నాకు నష్టం జరిగినా, అవమానాలు జరిగినా, అనేక రకాలుగా ఉమిలేషన్, ఎంత ఉమిలేషన్ అంటే క్యాస్ట్ పరంగా మాదిగ జాతికి జరిగే నష్టాన్ని కళ్ళార కొట్టొచ్చినట్టు కనబడుతున్నప్పుడు
మరి అంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఒడిదుడుకులు, ఆటంకాలు ఎదురైనా పార్టీ మారని రాజయ్య గారు ఇప్పుడే ఎందుకు మారాల్సిన పరిస్థితి వచ్చింది?
ప్రతిదానికి ఒక బాయిలింగ్ పాయింట్ అంటారు, సాచురేషన్ మోడ్ అంటారు, ఓపికకు అద్దు ఉంటుందంటారు. సో అక్కడి వరకు పీక్ స్థాయికి చేరిన తర్వాత తప్పకుండా ఒక్కొక్కసారి తండ్రి మీద కూడా కొడుకు తిరగబడే పరిస్థితులు మనం చూస్తుంటా ఉంటాం. సో ఆ రకంగా ఈరోజు జరిగిన పరిణామాలు చూసినప్పుడు మరి ఏ రకంగానైతే నిరాధారణకు గురవుతున్నానో అంత ఒబీడియంట్గా ఉన్నా. నేను ఏదో ఒక ఛానల్ చెప్పుంటే ఏంటంటే నేను చూపిన విధేయత కావచ్చు, మాదిగ జాతి బిడ్డగా నేను చేసిన త్యాగం కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొన్న విధానం కావచ్చు, వీటిని అన్నీ చూసి నేను సచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీలో నాకు టికెట్ ఇవ్వాలి గన్పూర్లో. సో 115 సీట్లు ఒకటేసారి కేటాయిస్తారు, దాంట్లో డాక్టర్ రాజయ్య పేరు ఉండదు.
ఓకే.
సో అంటే అంటే సౌమ్యుడిగా ఉంటే ఆయన ఏం చెప్పినా వింటాడు, బ్లాక్మెయిల్ చేసే వాళ్ళకి మాత్రం టికెట్ ఇవ్వాలని చెప్పే పరిస్థితి చూసినప్పుడు నిజంగా బాధేసింది.
రాజయ్య గారు, ఇంతకుముందు మీరు అన్నారు నిరంకుశత్వం, నియంతృత్వం, కుటుంబ పాలన అని చెప్పారు. మరి 10 సంవత్సరాలకు తెలిసి వచ్చిందా మీకు? అంటే ఇన్ని రోజులు తెలియలేదా?
ఇప్పుడు ఏం చెప్పాను, ఫస్ట్ స్టార్టింగ్ ఒక్కటి నుండి మొదలవుతుంది. ఒకటి ఉన్నప్పుడు నిరంకుశ పాలన ఎక్కువ కనిపించదు, 10% ఉన్నప్పుడు అంతగా కనిపించదు, 15, 20, 30, 50 దాటిన కొద్దీ కనిపిస్తుంది. కానీ అధికారంలో ఉన్న పరిస్థితి, చెప్పితే వినని పరిస్థితి, కలుద్దామంటే కలవనీయని పరిస్థితి. మరి ఆగమ్య గోచరంగా మన రాజకీయ భవిష్యత్తు ఉన్నప్పుడు మరి మన కోసం జాతికి నష్టం జరుగుతూ ఉన్నప్పుడు మాదిగ అస్తిత్వానికి, మాదిగ ఆత్మగౌరవానికి, చివరికి మాదిగ ఉనికి లేకుండా బీఆర్ఎస్ పార్టీలో చేయాలని చూసినప్పుడు తట్టుకోలేక ఈరోజు మరి
అంటే మాదిగ ఉనికి లేకుండా ఆ పార్టీ చేస్తుందని ఏంటి ఉదాహరణలు ఏమున్నాయి?
నేను మాదిగ వాడిని, 100% మాదిగ.
అంటే మీకు ఒక్కరికి టికెట్ ఇవ్వకపోతే
నో నేను చెప్తా కదా, ఇప్పుడు వీరేశం ఉన్నాడు is Madiga, Abraham ఉన్నాడు is Madiga. So ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఇతర కులాలకు నామినేటెడ్ పదవుల విషయంలో కావచ్చు, సలహాదారుల విషయంలో కావచ్చు, రిటైర్డ్ అయిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు మళ్ళీ పోస్టింగ్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, వారి సేవలను వాడుకునే కార్యక్రమం, ఇట్లా చూసుకుంటూ వస్తే కొట్టొచ్చినట్టు వివక్ష, అందులో ఎస్సీలో ఉన్న పర్టికులర్గా మాదిగ కులం పైన వివక్ష నన్ను చాలా వేధించింది. ఏ దళితులు ప్రత్యేకంగా ఏ మాదిగ జాతి అయితే నన్ను ఎత్తుకున్నది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ ఎంబడి తిరిగినప్పుడు నా దళితులు, అందులో మాదిగ బిడ్డలు గొప్పగా నన్ను ఎత్తుకున్నారు. అంతకుముందు కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అన్నప్పుడు నేను స్పోక్స్ పర్సన్గా ఉండి కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు మంత్రులందరూ కూడా నాలుగు గోడల మధ్యలో ఉంటే లోపల చర్చ మొత్తం కూడా జరిగిన తర్వాత బయట చెప్పే అవకాశం నాకే వచ్చింది. అప్పుడు ఒక మాదిగ బిడ్డగా నా ఎక్స్పోజర్కు అందరూ గొప్పగా మెచ్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా హాస్పిటల్ నిద్ర అని చెప్పేసి మొత్తం యావత్ తెలంగాణ తిరిగినప్పుడు నా బిడ్డలందరూ కూడా సంతోషపడ్డారు. కానీ అటు తర్వాత జరిగిన పరిణామాలు ఒకసారి చూస్తే నేను మాదిగ బిడ్డగా దండోరా ఉద్యమంలో తెలంగాణ కన్వీనర్గా కృష్ణమాదిగ చేయి పట్టుకొని దాదాపు 94 నుండి 99 వరకు అక్కడ తిరిగినప్పుడు కానీ, అంటే అంత గొప్పగా తెలంగాణ సమాజంలో గుర్తింపు పొందిన ఒక మాదిగ బిడ్డను నేను. మాదిగ అస్తిత్వం కోసం ఎప్పుడైతే నా వరకే వచ్చింది, ఇక రాజన్నకే టికెట్ లేదు, రాజన్న ఉనికే మటుమాయమైపోతుంది. రాజన్న ఆత్మగౌరవం మీద దెబ్బపడ్డా కూడా రాజన్న ఇంకా స్పందిస్తలేడు. రాజన్న నువ్వు బయటికి రా అన్నా కూడా వీర విధేయుడుగా కేసీఆర్ను పట్టుకునే ఉన్న క్రమంలో ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు 6 నెలల కాంచెల్లి
అంటే ఇప్పుడు మాదిగలకు జరుగుతున్న అన్యాయం మీద, వివక్ష మీద మీరు అసంతృప్తిగా ఉండి బయటకు వస్తున్నారా, లేకపోతే కేవలం మీకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి బయటకు వస్తున్న పరిస్థితి ఉందా?
నేను ఓన్లీ టిక్కెట్ అంత చిన్న స్థాయి కాదు, ఎందుకంటే వరుసగా 4 సార్లు గెలిచాను. ఆఖరిసారి 37,600 మెజార్టీతో గెలిచాను. అంతకుముందు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశాను. ఇప్పుడు వచ్చే పోస్టులు ఏమో అంతకంటే పెద్ద పోస్టులు కాదు, అంత పెద్ద కూడా కాకి లెక్క కలకాలం లెక్క కాకుండా కోకి లెక్క కొన్నాళ్ళ లెక్క ఉన్నంతకాలము గొప్పగా ప్రజలలో ఉన్నాం, ప్రజలకు సేవ చేశాం.
ఓకే.
దండోరా ఉద్యమంలో ఉన్నాం, దండోరా మాదిగ జాతికి సేవ చేశాం ఏబీసీల కోసం. అదేవిధంగా కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ ఉంటే అక్కడ సేవ చేయడం జరిగింది. తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా వరంగల్కి హెల్త్ యూనివర్సిటీ తీసుకుపోవడం అంటే ఓన్లీ నేను అక్కడ పుట్టి పెరిగిన కాబట్టి, అంటే పరాకాష్ఠగా నా సర్వీసెస్ ఎక్కడున్నా కూడా వ్యక్తిత్వాన్ని చంపుకోకుండా, ఎక్కడున్నా వచ్చిన స్థాయిని మర్చిపోకుండా నా జాతి మాదిగ జాతి ఉనికి కోసం, మహుజనుల ఉనికి కోసం ఎప్పుడూ తాపత్రయపడుతూనే ముందుకెళ్లే క్రమంలో ఇది పరాకాష్ఠకు వచ్చింది.
సార్ ఇక్కడ ఓకే ఓకే.
ఎందుకు ఇప్పుడు రాజీనామా చేయవలసి వచ్చిందంటే ఎమ్మెల్యే టికెట్ రాలా, అయినా కూడా ఒబీడియంట్గా ఉండి గన్పూర్కి గెలిపియాలి నువ్వు, అక్కడ కడియం శ్రీహరికి టికెట్ ఇస్తున్నాం, ఇక్కడ పల్ల రాజశేఖరరెడ్డికి జనగాం ఇస్తున్నాం, జనగాంకు మీరు ఇన్ఛార్జ్గా ఉండాలి, గణపురంలో గెలిపియాలని 2 నియోజకవర్గాలు నాకు బాధ్యత చెప్పి అప్పటికే అసంతృప్తిగా ఉన్న నన్ను పిలిచి రైతు బంధు సమితి చైర్మన్ అని చెప్పి, రేపు ప్రభుత్వం వస్తే ఎమ్మెల్సీ నీకే, ఎంపీ నీకే అని చెప్పేసి, ఒకసారి ప్రభుత్వం పోయింది, రైతు బంధు పోయింది, ఎమ్మెల్సీ పోయింది, ఎంపీ పోయింది, అన్నీ పోయిన తర్వాత నో నాది పోలే.
ఇప్పుడు ప్రభుత్వం పోయింది కాబట్టే మారిపోతున్నారా ఏంటి?
అనేక మంది ఇప్పుడు చెప్పిన కదా, అనేక మంది దళితులలో ముఖ్యంగా మాదిగ జాతిని కించపరిచే విధంగా అనేక నిర్ణయాలు జరుగుతూ వచ్చినాయి. ఇది పరాకాష్ఠకు చేరింది. ఇక అధినాయకుడుగా నేను అందరినీ కాపాడుకోవాల్సి, ఓకే, నేను అందరినీ కాపాడవలసిన బాధ్యత నావినప్పుడు, నాకే దిక్కులేని పరిస్థితి అయినప్పుడు how to lead.
ఇప్పుడు మీకు ఉప ముఖ్యమంత్రి సార్, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి నుంచి మీరు ఉప ముఖ్యమంత్రి పదవి తొలగిపోయింది సార్, ఉప ముఖ్యమంత్రి పదవి మీరు దించేశారు.
Okay,
తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, మొన్న టికెట్ రానప్పుడు కూడా చాలా అసంతృప్తికి గురయ్యారు. అప్పుడు పార్టీ మారలేదు, మీ పదవి పోయినప్పుడు కూడా పార్టీ మారలేదు, పార్టీ కోసం విధేయతగా పనిచేసామని చెప్తున్నారు. కానీ ఇప్పుడే ఎందుకు మారాల్సిన పరిస్థితి వచ్చింది? ప్రభుత్వం లేదు కాబట్టి. ఇప్పుడు ప్రభుత్వం అన్న ఉంటే ఎమ్మెల్సీ అన్న వచ్చేది, ఎంపీ అన్న అవకాశం ఉండేది. అది కూడా లేదు కాబట్టే ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కాబట్టే దాంట్లోకి వెళ్తున్నారని చెప్పి చర్చ జరుగుతోంది.
నాకు ఎమ్మెల్యే టికెట్ అయినప్పుడు నాకు ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో, ఎంపీగా ఇప్పుడు రంజిత్ రెడ్డికి పిలిచి మొత్తం కూడా రంజిత్ రెడ్డి చేసుకో, నీకే పార్టీ టికెట్ ఇస్తుందని చెప్పింది. నువ్వు ఏ ఈక్వేషన్ అన్నా టీఆర్ఎస్ పార్టీలో చూడండి, 104 times MLA, మీరు అన్నట్టు ఫస్ట్ డిప్యూటీ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ ఉద్యమంలో ఉన్న, మాదిగ దండోరలో ఉన్న, తర్వాత అంబేద్కర్ భావజాలాన్ని ప్రజలకు చేరవేయడంలో ఉన్నాను, ప్రజా వైద్యుడిగా ఉన్నాను. ఇంతకంటే క్యాండిడేచర్ ఇంకేం కావాలా? డబ్బులు కావాలనా? పార్టీ టికెట్ అడగడానికి పోతే డబ్బులు అడిగే పరిస్థితి, ఎవరు పోయినా కూడా పార్టీ ఖర్చు పెట్టుకోలేదు, మీరు ఖర్చు పెట్టుకుంటారు అనే పరిస్థితి. పోనీ నాతో నన్ను లేదు, అందరు చెప్పుడు బయట ఇప్పుడు అన్ని టీవీలలో కూడా వచ్చాయి.
ఎవరున్నారు సార్ మీతో? ఎవరున్నారు? అంటే మీకు అనుభవం లేదు కదా, మీకు అలా జరగలేదు కదా.
నో, నన్ను పిలిచి మాట్లాడలేదు, నాకు ఇంకా పెద్ద బాధ. నన్ను పిలిచి రంజిత్ రెడ్డి గారు అగ్రకులస్తుడు కాబట్టి ఆయన పిలిచి నువ్వు చేసుకో అని చెప్పి, నేను దళితుని మాదిగ బిడ్డను కాబట్టి నాకు ఇచ్చిన ఆమె నువ్వు ఎంపీ అన్నారు కదా, రైతు సమితి రాలే, ఎమ్మెల్సీ రాలేదు, నెక్స్ట్ ఎంపీనే కదా. ఎంపీ విషయంలో పర్టికులర్గా నేనే కనుక నీకున్నప్పుడు రాజయ్యను మనం గౌరవించాల్సిన బాధ్యత ఉంది. ఆయన ఆయనకు అప్పచెప్పిన బాధ్యత 2 నియోజకవర్గాలు గెలిచినాయి. అభివక్త వరంగల్ జిల్లాలో 12 నియోజకవర్గాలు ఉంటే రాజయ్య ప్రాతినిధ్యం మధ్య గన్పూరు, రాజయ్య ఇన్ఛార్జిగా ఉన్న జనగాం గెలిచిందంటే దాంట్లో మన ప్రాతినిధ్యం ఉన్నది, మన పనితనం ఉన్నది అని తెలిసినప్పుడు అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది కదా. పిలిచి పార్టీగా కనీసము పిలిచి మాట్లాడితే తృప్తి ఉంటుంది, మాట్లాడుకుంటే అంతరాలు దూరం అయితే అంటారు. సో మాట లేదు, ముచ్చట లేదు, మళ్ళీ ఎవరో చెప్పిన మాటలు వినుకుంటూ మళ్ళీ వాళ్ళకే పెద్దపీట వేసుకుంటూ పోతూ ఉంటే పార్టీకి గెలిచిన వాళ్ళు మాత్రమే అవసరమా? టికెట్ రాని వాళ్ళు అవసరం లేదా? ఓడిపోయిన వాళ్ళు అవసరం లేదా? ఓన్లీ గెలిచిన వాళ్ళతోటే రాజకీయాలు చేసుకుందంటే ఎంతమంది గెలిచినాం మనం ఆలోచించాల్సిన బాధ్యత ఉంది.